Mass TV news కి స్వాగతం. హాస్టల్లో నిద్ర చేసిన అనంతరం ఉదయం పుట్టపర్తిలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో విద్యార్థులతో కలిసి యోగాసనాలు, వ్యాయామం చేసిన జిల్లా కలెక్టర్ శ్రీ ఏ.శ్యాం ప్రసాద్. ఈ సందర్భంగా యోగాసనాలు, వ్యాయామం యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించి నిత్య జీవితంలో వాటిని భాగం చేసుకోవాలని విద్యార్థులకు సూచించిన కలెక్టర్.
ఎడమ ముక్కుతో గాలి వదిలేయాలి. ఓకేనా? అందరూ కుడి చేయి ఏదైతుందో కుడి చేయి కుడి ముక్కు ద్వారా మూసేసుకొని ఎడమ ముక్కు ద్వారా గాలి వదిలేయాలి. ఎలాగా చూడండి, అలా వదిలేసేటప్పుడు మీ పొట్ట లోపలికి లాక్కోవాలి. ఓకే, ఆ విధంగా చేయండి. Inhale up, exhale down. Inhale up, exhale down. మీకు ఫ్లెక్సిబిలిటీగా ఉంటే ఇప్పుడు దీనిలో కూడా డైనమిక్ మూమెంట్.
కదలకూడదు, ఎదురుకుండా చూడాలి ఆబ్జెక్ట్. గాలి పీల్చుకుంటూ మళ్ళీ పైకి లేవు. ఓకే, మళ్ళీ హెల్త్ వస్తుంది, good breathing to your lungs, lungs లో బ్రీతింగ్ బాగుంటుంది, చదువు బాగా ఫోకస్ గా చదువుతారు, అల్లరి తగ్గిస్తారు. ఓకే, చాలా మంది గట్టిగా అరుస్తున్నారు, కొంతమంది నెమ్మదిగా మాట్లాడుతున్నారు. సో మీడియంగా ఉండాలి. Okay, and it is not a play. Yoga బాగా చేస్తే చదువు కూడా బాగా చదువుకోవచ్చు. సో రోజు యోగా అట్లీస్ట్ 10 minutes అన్నా ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాస్ స్టూడెంట్ మీకు టీచర్ చేయాలి. అదే
బాగా చేస్తారు.
పిల్లల చేత చేయించండి.
వీళ్ళు లాస్ట్ ఇయర్ బాగా చేస్తారు.
ఎవరైతే ఇద్దరు పిల్లలు బాగా చేస్తున్నారో మిగతా పిల్లలందరూ చేస్తున్నారా?
ట్రైనింగ్ ఇవ్వాలి మీరు.
ట్రైనింగ్ ఇవ్వాలి, మీరు కూర్చోబెట్టి చేయించాలి. నాకు రోజు యోగా ఖచ్చితంగా జరగాలి, 10 నిమిషాలు. సో యోగా ఖచ్చితంగా చేయండి అండ్ ఫోకస్ చేయండి. అంటే మన రెండు కనుబొమ్మల మధ్యలో ఫోకస్ చేయండి. ఒక 1 మినిట్ అన్న కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చుంటే కొంచెం వీళ్ళు వచ్చేటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని రావాలి. నేను కూడా ఆయన దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నాను. Okay, so do follow. Okay, all the best.